నమస్కారం అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. అందరూ బాగున్నారా? ఈ రైనీ సీజన్లో ఎక్కువగా దొరికే నాటు పుట్టగొడుగులు, వీటిని మష్రూమ్స్ అని కూడా అంటారు. ఎక్కువగా పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి ఇవి తెలుసుంటాయి, దొరుకుతాయి కూడా ఈజీగా. అదే టౌన్లలో ఉండే వాళ్ళకి దొరకడం చాలా కష్టం. ఒక చిన్న 4 బుడాలు ఇస్తారు, అవే ఒక ఎంతో 200 రూపీస్ 100 రూపీస్ కాస్ట్ ఉంటుంది టౌన్లలో. ఇవి ప్యూర్ నాటువి దొరకాలంటే ఏ మందులు గట్రా ఏమి వాడరు, న్యాచురల్గా వస్తాయి కాబట్టి వీటికి డిమాండ్ చాలా ఎక్కువ. ఇవి ఎక్కువగా పొదలలో పుట్ట పైన ఎక్కువగా మొలుస్తూ ఉంటాయి, అందుకే పుట్టగొడుగులు అంటారు. పుట్ట పైన ఎక్కువగా లేస్తూ ఉంటాయి మామూలుగా. ఎప్పుడో పురా ఓల్డ్ పుట్టున్న, ఇంతకుముందు పుట్టున్న అలాంటి చోట్లలో ఎక్కువ లేస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. న్యాచురల్గా ఉంటాయి కదా, ఏ మందులు ఏమి వాడం కదా, భూమిపై నుంచి న్యాచురల్గా వాటంతట అవే వస్తాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి టౌన్లలో ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి నా హైబ్రిడ్వి మష్రూమ్స్. కానీ ఇవి దొరకాలంటే మాత్రం ఈ సీజన్లోనే దొరకాలండి. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడే బాగుంటాయి, కొంచెం విడిగా అంటే మాత్రం పురుగులు పడిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని యూస్ చేసుకోవాలి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి ఇది ఒక మంచి బెనిఫిట్ అండి. వీటిని మసాలా తక్కువగా వేసి న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది వంట కూడా. నేను నా స్టైల్లో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అవి చిన్న చిన్నవిగా మంచి మంచివే తీసుకొని కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. మట్టి ఎక్కువగా ఉంటుంది, భూమిలో నుంచి వచ్చి ఉంటాయి కదా, కాబట్టి మట్టి అంతా పోయేలాగా ఒక 3-4 టైమ్స్ అలా వాష్ చేసుకొని ఆ తర్వాత వేడి నీళ్ళల్లో, అదేనండి ముందుగా నీళ్ళు పెట్టి ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా మరగనిచ్చి ఆ తర్వాత ఇవి 5 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఆనియన్స్ టమాటా కట్ చేసుకొని ఒక రవ్వ తెల్లగడ్డ 10 రెబ్బలు వేసుకుంటే కూడా చాలా, ఎక్కువ వేయకూడదు. ఆ 3 ఇంగ్రీడియంట్సేనండి వేసేది నేనైతే. అవి న్యాచురల్గానే టేస్టీగానే ఉంటాయి. మనం ఎక్కువ మసాలా వేసే కిందకే మసాలా వాసన వచ్చేస్తుంది, కానీ ఈ ఇది న్యాచురల్గా వీటి టేస్ట్ రాదు. ఈ టేస్ట్ అలాగే ఉంటుంది మనం నేను చెప్పినట్టు చేసుకుంటే. పల్లెటూర్లలో ఎక్కువ మంది ఇలాగే చేస్తూ ఉంటారు నాకు తెలిసి. ఈ కర్రీని అప్పటికప్పుడు చేసుకొని తినేయాలండి. అంటే 1 డే వరకు తినచ్చు, మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు. ఆ మరుసటి రోజు తినకూడదు, అది పాయిజన్ లాగా అవుతుందంట. ఫ్రిడ్జ్లో పెట్టి అలా స్టోర్ చేసి తినకూడదు, అప్పటికప్పుడే తినేసే విధంగానే చేసుకోవాలి. అక్కడ ఇన్ని చూసేదానికి చాలా ఉన్నట్టు అనిపిస్తాయి. అవి వాటర్లో వేసి ఉడకబెట్టే కిందకి క్వాంటిటీ చాలా తక్కువ అయిపోతుంది, కర్రీ కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఆ కర్రీ మాకు ఒక పూటకు సరిపోతుంది అంతే. ఆ విధంగా తినేస్తారు మా పిల్లలు కూడా. మా ఆయన ఇంకా ఇష్టంగా తింటాడు ఈ కర్రీని అయితే. ఇక ప్రాసెస్లోకి వెళ్తే పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిట్లనిచ్చి ఆ తర్వాత ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత అందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసి వేయించుకోవాలి. అవి ఒక పక్క వేయించుకుంటూనే ఒక పక్క అవి కూడా పక్కన బాయిల్ అయి ఉంటాయి. ఇంకా అవి కూడా ఆఫ్ చేసేసి బాయిల్ వాటర్ వంపేసుకోవాలి. ఆ వాటర్ యూజ్ చేయకూడదు. వేయించడంలోనే ఉందండి ప్రాసెస్ అంతా. బాగా వేయించుకొని ఆ తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి వేయించుకోవాలి. అవి వేగుతూ ఉంటాయి. తెల్లగడ్డ వలిచి పెట్టుకున్నాము, అవి దంచి కూడా వేసుకొని వేయించుకోవాలి. మిక్సీకి ఏమి వేయనవసరం లేదండి, కచ్చాపచ్చాగా దంచి వేస్తే సరిపోతుంది. నేను అప్పటికప్పుడే ఒక పక్క వేగుతూ ఉండగానే ఒక పక్క దంచుకుంటున్నాను. దంచేసి వేసేస్తే ఆ ఫ్లేమ్ బాగుంటుంది. తెల్లగడ్డ అట్లే వేసుకునే కన్నా దంచి వేసుకుంటాం ఎప్పుడు కానీ కచ్చాపచ్చాగా. ఇక దంచేసి దీన్ని కూడా వేసి వేయించుకుందాం. వేయించుకునేసి ఈ వేగిపోయింది చూడండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలింది చూడండి. ఈ విధంగా తేలితే వేగిపోయినట్టు. ఏ కర్రీ అయినా ఆయిల్ పైకి తేలితేనే మనకు కర్రీ అనేది వేగినట్టు. ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అది వేగిపోయింది కదా, ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఈ మష్రూమ్స్ అనేది ఎత్తి వేసుకొని వేయించుకోవాలి బాగా. వాటర్ ఏం వేయకూడదండి. ఈ దీనిలో ఉడికినప్పుడు వచ్చే దీంట్లోనే ఉంటుంది వాటరు, ఆ వాటర్తోనే వేగిపోతుంది. ఇవి కాసేపు వేగిన తర్వాత బాగా వేగాలండి. ఇప్పుడు కూడా ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా, తేలిన తర్వాత ఇప్పుడు మిరప్పొడి ధనియాల పొడి వేసుకోవాలి. ఆ రెండు కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలిపేసి మూత పెట్టి కొంచెం ఒక 5 మినిట్స్ అలా పెట్టి ఆ తర్వాత ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. చూడండి ఇప్పుడు కూడా ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు అనిపిస్తుంది కదా, అంటుకోకుండా కర్రీ వచ్చేసింది కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బా ఇదే వేరు. ఇయర్లీ వన్స్ తిన్న సంవత్సరం అంతా గుర్తుండిపోవాలి ఈ కర్రీ అనేది, అలా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేస్తేనే ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగానే చేస్తుంటాను.